హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. మధురా నగరిలో చల్లలమ్మ బోవు, మధురా నగరిలో చల్లలమ్మ బోవు, దారి విడువు కృష్ణ, దారి విడువు కృష్ణ. పట్టకురా కొంగు గట్టిగాను కృష్ణ, రాత్రి వేళకు ఎటులో వచ్చెద మధురా నగరిలో చల్లలమ్మ బోవు, దారి విడువు కృష్ణ. ఒకంత పెరుగు మజ్జిగ అంతా నిద్ర పెట్టుకొని పోతుంటే కృష్ణుడు పొంగుబట్టి లాగాడంట. లాగుతుంటే ఆయన చేసిన చిలిపి చేష్టలు అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా తమ మానవులు ఆనందించడానికి చేసుకున్నటువంటివి. ఆమె వేడుకుంటుంది, నన్ను వదిలయ్యా స్వామి, నేను పోయిరాని మధురానగరి చల్లమ్ముకొని వస్తాను, తర్వాత రాత్రి కావాలంటే నీతో ముచ్చట్లాడతాను, నన్ను వదిలేయి అని ఆమె. ఇంకొక గోపిక కోపంతో కళ్ళెర్ర చేసి ఇట్లా చూసేసి ఎందుకు ఇలా చేస్తున్నావు అని వెళ్ళిపోయింది. ఆమె పోనిచ్చి చిన్న రాయి తీసుకొని ఆ కుండ కొట్టాడు. ఆ కుండని రంధ్రాలు పడి పాలంతా పోతున్న పాలంతా కింద పోతా ఉంది. ఇవన్నీ యశోదమ్మకు ఫిర్యాదు చేస్తారు వీళ్ళు. యశోదమ్మ ఏమనాయన అంటే, అమ్మ మన ఇంట్లో పాలు పెరుగు నిండుగా ఉంటే నేను ఎందుకు ఈ పనులు చేస్తాను అని అంటాడంట. ఇలా పరమాత్మని లీలలు చాలా విచిత్రాలుగా ఉంటాయి. కుండలోని పాలు ఎందుకు పగలగొట్టాడు అంటే, కర్మలు అనేటివి నెత్తిన పెట్టుకొని పోబాకండి, దాన్ని పరమాత్ముని నామంతో ఎక్కడెక్కడ వదిలేసేసేయండి. ఆ నెత్తిన పెట్టుకుని ఆ బరువును ఎంత దూరం మోసుకెళ్తారు పాపకర్మల్ని, ఎంత దూరం మోసుకుపోయినా ఆ పాపాలు మోసుకుంటూ ఉంటారు. అంతేకాని మరేంటి కాదు. అందులోంచి బయట అంటే ఈ బాహ్య ప్రపంచము భౌతిక ప్రపంచము మనం మాయ చేస్తూ ఉంది. ఈ మాయలో పడబాకండి. ఆ మాయను కొద్ది కొద్దిగా వదిలేసుకుంటూ వచ్చారంటే పరమాత్ముడు ఎవరో తెలుస్తారు మీకు. అందుకని పరమాత్మ చెప్పినటువంటి ఆ విషయము అనేక విషయాలకు కూడా మనకు అనువర్తిస్తున్నది. మానసిక సమస్యలు ఉన్నవారు ఎలా ఏం చేస్తారు? కొంతమంది అంటే ఏమి, ఎవరో ఒక మగవాడు వ్యామోహంలో దించుతాడు, వాడు ఏవో అన్ని ఆశలు చెప్పి దించేస్తాడు. అది ఇప్పుడు ఏమైపోతుంది, ఆ తదేకాన వృత్తి అతని మీదనే ధ్యాస ఉండి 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 ఏమవుతుంది, మనస్సు అంతా పరిభ్రమించి పరిభ్రమించి అది బలహీనమైపోతుంది. ఆఖరికి వాడిని మనం వశం చేసుకునేంతవరకు వదలకూడదు అని అనిపిస్తుంది స్త్రీకి అనుకుంటాం, ఒక అమ్మాయికి.
అతడు కాదు అని చెప్పి ఇంకెవరన్నా వివాహం చేసుకుంటే వెంటనే ఇంకా లాభం లేదని ఏ చెట్టుకో ఏ పుట్టకో ఏ ఫ్యానుకో. ఎంత అజ్ఞానం, ఎంత అజ్ఞానం. ఈ శరీరాన్ని భగవంతుడు ఈ శరీరం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, బాగా జీవించండి, మీకు ఆయుష్ ఉన్నంతకాలం జీవించండి, అది మీ ధర్మం అని చెప్పాడు. ఆత్మహత్య మహాపాపం అని కూడా చెప్పాడు. వింటున్నారా? లేదు. లేదంటే పిచ్చివాళ్ళుగా మారిపోతారు, లేదంటే తాగుబోతులుగా మారిపోతారు. ఏమంటే ప్రేమ నాకు అది ఫెయిల్ అయిపోయింది. స్త్రీలు పురుషులు ఈ విధమైనటువంటి తదేకానువృత్తి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒకటి కాకపోతే ఒక దారి మనకు సమస్య వచ్చింది, ఇంకొక దారి వెతుకు. 100 దారులు ఉన్నాయి, 1000 దారులు ఉన్నాయి నువ్వు ఆనందంగా జీవించడానికి. ఏం లోకం, ఇవన్నీ కూడా తదేకానువృత్తికి కింద వస్తాయి. ఎవరైతే విషయవాంఛను ఒకే రీతిలో దాని మీదనే మనసు లగ్నం చేసి దాన్ని పట్టుకు ఊగులాడుతూ ఉంటే ఏ విషయంలో ఉన్నా సరే, ధనం విషయంలో కానీ ఆస్తి విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా, అంటే మీ సుఖలాలస భోగాల మీద ఎప్పుడైతే వ్యామోహం పెరుగుతూ వస్తుందో దాని మీదనే మనసు లగ్నం అవుతుంది. ఆ లగ్నమైన మనసు మళ్ళీ వెనక్కి రాదు. దాన్ని పొందేంతవరకు, దాన్ని కొనేంతవరకు వదలరు. అన్ని అష్ట కష్టాలు పడి దాన్ని చేసుకున్న దక్కకపోతే పిచ్చివాళ్ళు అయిపోతూ ఉంటారు. ఇది పరమాత్మ చెప్పినటువంటి సత్యం. తదేకానువృత్తి అని ఎందుకంటున్నాడంటే మానవులకు చెప్పడానికి మాత్రమే. ఇక్కడ గోపకాంతలను చూపిస్తాడు మనకు, అది తాత్కాలికం. గోపకాంతలు అనేది వాళ్ళు మనకు ఉపమానం. గోపకాంతలు చెడు దృష్టితో కలిగి చెడు భావంతో ఉన్నప్పుడు మీరు మంచి భావాన్ని ఏర్పరచుకోండి, మంచి దారిలోకి వెళ్ళిపోండి, అప్పుడు మీకు సుగమనం అవుతుంది. అయ్యా నేను ఈ బాటలో వెళ్తుంటే ఒక బాటసారి వెళ్తుంటాడు, నలుగురు వస్తుంటారు. ఏ బాటలో వెళ్తే నేను అనుకున్న గమ్యం చేరగలుగుతానంటే, నన్ను అటు పోవద్దు, అటు ప్రమాదాలు ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి, ఇటు పో బాగుందంట. ముళ్ళులు ఉన్నవాడు బాట పోతాడా, లేకంటే మామూలుగా మంచి బాటలో పోతాడా? మంచి బాటలో పోతా తెలివైనవాడైతే. మూర్ఖుడైతే ఏం చేస్తాడు? ముళ్ళుంటే నాకే ఏముంటే తొక్కుకుంటూ పోతా, గుచ్చుకొని అవి రక్తం అంతా రాని ఆ పోని తర్వాత కట్టు కట్టుకుంటా మందు వేసుకుంటా. ఇలా పరమ మూర్ఖులు ఆలోచిస్తారు. కనుక ఈ యొక్క తదేకానువృత్తి అనేది ప్రతి దానికి వర్తిస్తుంది. మనస్సు అనేది బహు చంచలమైనది. అందాక పాడుకున్నాం కదా అన్నమయ్యక, అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల, ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెనే ఉయ్యాల. ఈ విధంగా చంచలమైనటువంటి మనస్సు అనేక చలిస్తూ ఉంటుంది. చలించబాకండి. చలిస్తేనే మనకు మానసిక రోగాలు వస్తాయి, దారి తెలియదు. ఏది మనకు ఆనందాన్ని ఇస్తుందో అది తెలియకపోతే వెంటనే ఇంకేదేదో మన అవసరం అవుతాయి. ఈ అవసరమన్నీ వాడుకుని వాడుకుని ఆఖరికి మనం రోగగ్రస్తులు అయిపోతుంటాం. రోగగ్రస్తులు కావడానికి కారణం ఏమంటే, ఒక విషయం మనకు ఇష్టము అని ఏర్పరచుకొని దాన్నే పట్టుకు ఊగులాడ్డం. అది ఇష్టం మనం దొరకకపోతే ఇంకొక దాన్ని ఇష్టం పెట్టుకో, ఏం గొప్పలు మునిగేది, ఇంకొక దాన్ని ఇష్టపడు, ఇంకొక దాన్ని ఇష్టమైనప్పుడు మామిడి పండ్లు, బేనీషా పండ్లు బాగుంటాయి, లేదా ఇంకేదో రసాలు బాగుంటాయి, రకరకాలుగా ఉంటాయి. కొందరికి బేనిషా పండ్లు అంటేనే ఇష్టం. అది దొరకలేదే, అయ్యో దొరక దిగులు పడి కూర్చొని నాకు బేనిషా పండ్లు దొరకలేదే, నాకు బేనిషా పండ్లు దొరకలేదే, నేనేం చేయాలంటే అది దొరికే చోట్ల ఏమైనా ఉంటాయి. దాని బదులు మంచి ఇంకా అనేక రకమైన మామిడి పండ్లు ఉన్నాయి కదా, ఆ మామిడి పండ్లు తీసుకుని ఆనందించు. ఉండదు, మనసు ఒప్పుకోదు. నేను ఏది కావాలంటే అదే కావాలి, నేను పట్టిన దానికి 3 కాళ్ళే ఉండాలి కుందేలికి, 4 ఉండకూడదు. ఇలాంటి మూర్ఖత్వంతో మనం మానవులము అజ్ఞానంలో ఉన్నాము. ఈ అజ్ఞానం పోవాలంటే ఒక దారి కాకపోతే ఇంకొక దారి ఉంది మనకు మంచిగా పోవడానికి. చెడు దారులు వెతుక్కోకూడదు. చెడుకి పోవాలంటే ఒకే దారే ఉంటుంది, మంచికి పోవాలంటే అనేక దారులు ఉన్నాయి. మంచివాళ్ళు కావాలంటే అనేక దారులు కనబడతాయి. చెడిపోవాలి, చెడు గుణం కావాలంటే ఒకే దారే ఉంటుంది, తదే కాను వృత్తి, తదే కాను వృత్తి. నమో కృష్ణ, నమో కృష్ణ. నాయన ఈ వివరించాలా, ఇంకా వివరించాలా? గురుగారు కొంత బాగా అర్థమైంది, మిగిలింది మళ్ళీ ఎప్పుడు అడుగుతాను. ఓ ఇంకా మిగిలి పెట్టుకున్నావా అంటే నువ్వు కూడా తదే కాని వృత్తిలో ఉండవు. అంటే ఏమి ఇదేమి ఇదేమి అయినా ఆసక్తి ఆసక్తి. పువ్వు వికసిస్తుంది, వికసించినంత వరకు అది మంచి సువాసన ఇవ్వదు. వికసించినాక ఏం చేస్తుంది? సువాసన ఇస్తుంది. సువాసన ఒకసారి మొత్తం వెళ్ళిపోయిందంటే ఆ పుష్పం ఆనందిస్తుంది. ఎందుకు? తన సువాసన అందరూ ఆనందిస్తున్నారు. కనుక మనం కూడా ఒక మాట చెప్తే దాన్ని బాగా అర్థం చేసుకో. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం.